Hello friends, welcome to channel Maata Muchata. Mega family, Allu family ఇప్పుడు సంక్రాంతి పండుగను చాలా ప్రత్యేకంగా జరుపుకున్నారు. బెంగళూరులోని తమ ఫామ్ హౌస్ లో ఈ ఏడాది ఫెస్టివల్ అంతా కలిసి ఒకే చోట చేరి సరదాగా గడిపారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను mega power star Ram Charan సతీమణి అయిన ఉపాసన కొణిదెల ఎప్పటికప్పుడు తన ఇన్స్టా స్టోరీలో షేర్ చేశారు. తాజాగా ఉపాసన షేర్ చేసిన కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ మెగా అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయని చెప్పాలి. అందులో ఒకటి mega power star Ram Charan గరిటె పట్టి దోశలు వేస్తూ కనిపించారు. అలాగే మరొకటి మెగా పవర్ స్టార్ సతీమణి సురేఖ తన మనవరాలు మెగా ప్రిన్సెస్ క్లింకారతో ఎంతో సంతోషంగా గడుపుతూ కనిపించారు. గతంలో చిరు కూడా పండగ సందర్భాల్లో దోశలు వేసిన వీడియోస్ నెట్టింట చక్కర్లు కొట్టాయి. ఇక ఇప్పుడు చరణ్ కూడా దోశలు వేస్తూ కనిపించారు. అయితే చెర్రీకి దోశలు వేయడం తన తల్లి దగ్గరుండి నేర్పించినట్లుగా ఉపాసన షేర్ చేసిన క్యాప్షన్ చూస్తే అర్థమవుతుంది. ప్రస్తుతం mega family Sankranti celebrations videos, photos నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఈ సంక్రాంతి మెగా ఫ్యామిలీకి చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ సంక్రాంతికి మెగా మనవరాలు కొత్త కోడలు అడుగుపెట్టారు. కుటుంబంలో ఇద్దరు కొత్త సభ్యులు రావడంతో ప్రస్తుతం ఈసారి సంక్రాంతి చాలా ఘనంగా జరుపుకున్నారు. అలాగే రీసెంట్ గా జనవరి 13న పంజా వైష్ణవ్ తేజ్ పుట్టినరోజు కావడంతో బర్త్డే సెలబ్రేషన్స్ కూడా నిర్వహించారు మెగా కుటుంబ సభ్యులు. అందుకు సంబంధించిన ఫొటోస్ ని కొన్ని ఉపాసన సోషల్ మీడియా అకౌంట్ లో షేర్ చేసింది. మెగా మరియు అల్లు కుటుంబ సభ్యులు కలిసి జరుపుకున్న సంక్రాంతి పండుగ సెలబ్రేషన్స్ పిక్స్ ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.